హరహర మహాదేవ. కైలాస మానసరోవర యాత్రలో భాగంగా కైలాస మానసరోవర యాత్ర పూర్తి చేసుకుని ఈ రోజున మేము నేపాల్గంజ్ చేరుకున్నాం. యాత్ర పూర్తి చేసిన సందర్భంగా అందరికీ కూడా సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. యాత్ర పూర్తి చేసిన విధంగా ఒకసారి రాజమహేంద్రవరం నుంచి ఇచ్చేసినటువంటి నాలం పద్మశ్రీ గారు వారి యాత్రా అనుభవాన్ని తెలియజేస్తారు.
ఈ యాత్ర గురించి నేను కుమారస్వామి గారికి ఫోన్ చేసినప్పుడు ఆయన చాలా వివరంగా చెప్పారు. అయితే నేను బయలుదేరి వచ్చేటప్పుడు పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ ఏమీ లేవు, ఆయనకి అన్నీ తెలుసు కదా అని ఆయన ఫాలో అవుతూ వచ్చాం. అదే కరెక్ట్ అయింది. అలాగే పరిక్రమ టైంలో కానీ మేము ఫుడ్ తినే విషయంలో చాలా విషయాల్లో ఆయన మాకు సపోర్ట్గా ఉన్నారు. పరిక్రమ చేసేటప్పుడు అయితే మేము బాగా వెనకబడిపోతే మాతో పాటు ఆయన ఉండిపోయి మమ్మల్ని మళ్ళీ దగ్గరుండి చాలా కేర్ తీసుకుని తీసుకెళ్ళడం అయితే జరిగింది. అలాగే నేను ఫ్లైట్లో వస్తున్నప్పుడు కొంచెం టెన్షన్ పడినప్పుడు, మాకు ఒంట్లో బాగాలేనప్పుడు, రాత్రులప్పుడు ఆయన మెలకువగా ఉండి ట్యాబ్లెట్లు వేయడం, ఎర్లీ పొద్దున పొద్దున్నే మమ్మల్ని అందరినీ లేపడం, మాకు కాఫీలు టీలు ఆయనే స్వయంగా తీసుకొచ్చి అందిస్తూ మమ్మల్ని లేపి మమ్మల్ని తయారు చేయడం, అలాగే ఇక్కడ వాతావరణానికి తగ్గట్టుగా మాకు ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టడం, ఇవన్నీ కూడా చాలా విషయాలు ఉన్నాయి, ఒకటి రెండు కాదు. యాత్ర అయితే మాకు చాలా బాగా జరిగింది. ఆయనతో వస్తే హాయిగా, అంటే మేము సింగిల్గా వచ్చాము, ఆడవాళ్ళం సింగిల్గా రావడం అనేది ఇంట్లో ఆయన మీద నమ్మకంతో మమ్మల్ని పంపించారు. ఆ నమ్మకాన్ని ఆయన వంద శాతం నిలబెట్టుకున్నారు. మమ్మల్ని చాలా సేఫ్గా సెక్యూర్డ్గా తీసుకెళ్లారు.
హరహర మహాదేవ.
హరహర మహాదేవ.
ధన్యవాదాలండి.
కుమార్.